Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే మన ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు ఈ రోజున మనకైతే ఏప్రిల్ 1వ తారీఖున సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ 4016 రూపాయలు అలాగే 6016 రూపాయల కోసం ఎంతో మంది ఆశతో ఎదురైతే చూస్తున్నారండి. వాళ్ళందరి కోసం సీతక్క గారు ఈ రోజున లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. మొత్తానికి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నాం. కాకపోతే కొంతమందికి అయితే ఈ డబ్బులు అయితే వస్తున్నాయి, మరి కొంతమందికి రావట్లేదని సీతక్క గారు చెప్పారు. అసలు ఎందుకు కొంతమందికి అయితే ఇస్తున్నారు, అలాగే ఆ కొంతమంది ఎవరు, అన్ని జిల్లాలకు ఒకేసారి ఇస్తారా లేదా అని అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్, చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి గత ప్రభుత్వం ఏదైతే ఆసరా పెన్షన్ స్టార్ట్ చేసిందో దాని కింద మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకి కేవలం 2016 రూపాయలు అయితే రావడం అయితే జరిగింది. వికలాంగుల సోదరులకైతే 3016 రూపాయలు వచ్చేసి అంటే మన కేసీఆర్ సార్ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. సో మనకైతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత గతంలో వాళ్ళు హామీ ఇచ్చిన విధంగానే 4016 రూపాయలు మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి అలాగే వికలాంగుల సోదరులు అయితే 6016 రూపాయలు ఇస్తాం ఇస్తామని గత సంవత్సరం నుంచి చెప్పడం అయితే జరిగింది. కానీ మన ఖాతాలో ఏ రోజున డబ్బులు రాలేదని ఇప్పటికే చాలామంది అయితే బాధపడుతున్నారండి. సో వాళ్ళందరి కోసం ఈ రోజున వచ్చేసి సీతక్క గారు తీపి కబురు అయితే చెప్పారు. సో ఈ రోజు ఏప్రిల్ 1వ తారీఖు కాబట్టి మనకి మార్చి నెలకు సంబంధించిన పెన్షన్ ఏదైతే వస్తుందో దాంట్లో వచ్చేసి 4016 రూపాయలు మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి కానీ ఒంటరి మహిళలకి ఇవ్వబోతున్నట్టు, అలాగే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే వికలాంగుల సోదరులు అయితే ఉన్నారో వాళ్ళకైతే 6016 రూపాయలు అయితే ఇస్తున్నట్టు మనకైతే సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. పాత వాళ్ళు ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో వాళ్ళకి మాత్రం ఈ డబ్బులు అయితే వస్తాయట. కొత్తగా ఈ మధ్యలో అప్లై చేసుకున్న వాళ్ళకైతే కేవలం 2000 రూపాయలు అలాగే 3000 రూపాయలు ఈ నెల వరకు వచ్చే అవకాశం అయితే ఉంది. అది కూడా వస్తుందో లేదో ఇంకా డౌట్ అయితే ఉందండి. ఎందుకంటే మనకైతే దీనికి సంబంధించిన అప్డేట్ అనేది గతంలో అయితే చేశారు కాబట్టి మళ్ళీ ఒక్కొక్కసారి అప్డేట్ చేసిన తర్వాత 2,70,000 నుంచి ఎంతమంది పెరుగుతారు అనే విషయాలు వచ్చేసి మనమైతే నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. ఎందుకంటే ఇప్పుడు మన తెలంగాణలో కేవలం 2,70,000 మంది అయితే ఉన్నారు. వీళ్ళకి మాత్రమే ఆసరా చేయూత పథకం ద్వారా 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ రోజున ఎవరైతే ఆసరా పెన్షన్ అయితే పొందుతున్నారో చేయూత ఈ పథకం కింద ఎంతవరకు మీకు డబ్బులు వచ్చిందో అనే విషయాలు వచ్చేసి మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక మనమైతే నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం.